Hi, welcome to my channel Nag Vlogs. ధీరుడికే పెద్ద పీట అనే అంశం గురించి మాట్లాడబోతున్నాను. కష్ట సుఖాల్ని మనం ఒక్కొక్కరు ఒక్కో రకంగా అనుభవిస్తాం. ఇందులో విచిత్రం ఏమిటంటే మనకు తెలియకుండా కష్టాన్ని సుఖమని భ్రమించి బ్రతికేయవచ్చు. ఉన్న సుఖాన్ని అమ్మో భరించలేనంత కష్టం అనుకుని జీవితాన్ని నరకం చేసుకోవచ్చు. ఈ భావనలకు, అర్థాలకు, భరించటాలకు మానసిక భిన్న ప్రవృత్తులతో పాటు ఆర్థిక స్తోమతల్లో తేడాలు కూడా బాగా పనిచేస్తాయి. ఈ మధ్య నేను ఒక సంఘటన చూశాను. ఒక వృద్ధుడు సుత్తి శానంతో కాంక్రీట్ స్లాబ్ను కొడుతున్నాడు. అది పొరపాటున వేలికి తగిలింది. గాయమై విపరీతంగా రక్తం కారిపోతుంది. అయినా అతను పని చేసుకుంటూనే పోతున్నాడు. నేను చూసి, పని ఆపోయా, ముందు చేతికి తగిలిన దెబ్బ సంగతి చూద్దాం అన్నాను. అందుకు అతడు, మీరు చెప్పేంత వరకు అసలు రక్తం కారుతుందని గమనించలేదండి అన్నాడు నవ్వుతూ. సరే, పని ఆపించి ఏదో ప్రథమ చికిత్స చేశాననుకోండి. ఎందుకండి బాబు ఇవన్నీ, అదే పోతుందిలే. అయినా బాబు ఈ దెబ్బ వట్టి పిచ్చిది, నాకు తగిలి ఇదేం సుఖపడుతుంది అన్నాడు. నాకు ఎన్నెన్నో ఆలోచనలు ముసురుకున్నాయి. ఏవేవో అర్థాలు తెలిసాయి. తేలిగ్గా తీసుకునే మనస్తత్వంతో పాటు అక్కడ ఓ పాయింట్ కూడా ఉంది. అదే మనమైతే వెంటనే డాక్టర్ దగ్గరికి పరిగెడతాం. ఆయన చిన్న సైజు సర్జరీ లెవెల్లో శుభ్రం చేసి మందు రాసి బ్యాండేజ్ కట్టి పంపిస్తాడు. అంటే ఆ దెబ్బకు అంత ప్రాముఖ్యతను ఇచ్చి డాక్టర్లకు చూపి మందులు వాడి బోలెడు మర్యాదలు చేశామన్నమాట. కనుక ఆ వృద్ధుని ఉద్దేశం ప్రకారం మనకు తగిలిన గాయం సుఖపడింది కదా. సున్నితమైన మనస్సు మంచిది కానీ సుకుమారమైన శరీరతత్వం సుఖపెట్టదు. ఇది విషయం. సో నా ఈ పాయింట్స్ మీకు నచ్చినట్లయితే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, కామెంట్ చేసి లైక్ చేసి. ఇలాంటివి మరికొన్ని వస్తూ ఉంటాయి నా నుంచి, ఎదురు చూస్తుండండి. ధన్యవాదాలు.